రానున్న బతుకమ్మ దసరా పండుగ ఉత్సవాలకు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లు ఘనంగా చేయాలని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ఆదేశించారు. బుధవారం వేములవాడ రూరల్ మండలం మరిపల్లి గ్రామంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆధ్వర్యంలో రైతు వేదిక ఆవరణలో వేములవాడ నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణలో జాప్యం జరగటం వల్ల గ్రామాల్లో స్పెషల్ ఆఫీసర్ పాలన కొనసాగుతుందని, రానున్న దసరా, బతుకమ్మ, దీపావళి పండుగ సందర్భంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆయా గ్రామాల్లో ఉన్న స్పెషల్ ఆఫీసర్లు, ఇన్ఛార్జీలు ప్రభుత్వం తరపున చూడాలని పేర్కొన్నారు. గ్రామాల్లో ఏవైనా సమస్యలుంటే నేటి నుంచే వాటిని పరిష్కరిస్తూ పండుగ నాటికి సరైన ఏర్పాట్లు చేయాలన్నారు. ప్రజా ప్రభుత్వం అధికారులు ప్రజలు చెప్పేది వింటూ ముందుకు పోతుందని పేర్కొన్నారు. గ్రామాల్లో ప్రధాన కూడళ్లను సుందరంగా చూపర్లను ఆకట్టుకునేలా తీర్చిదిద్దాలన్నారు. గ్రామాల్లో స్పెషల్ ఆఫీసర్లు, ఇన్ఛార్జీల్లో స్పెషల్ డ్రైవ్ చేపట్టి ఆయా గ్రామాల్లో సమస్యలు పరిష్కరించాలన్నారు. ముఖ్యంగా గ్రామాల్లో పారిశుద్ధ్య నిర్వహణ, ప్రతి వీధుల్లో ప్రధాన కూడళ్లలో వీధి లైట్ల వెలిగేలా చూడాలని పేర్కొన్నారు. ప్రభుత్వం అందించే సూచనలను, సలహాలు పాటిస్తూ ముందుకు పోవాలన్నారు. ఇంటి నిర్మాణ పర్మిషన్ విషయంలో అధికారులు జాప్యం చేయకుండా అనుమతులు ఇవ్వాలని పేర్కొన్నారు. అనుమతుల మంజూరు విషయంలో ఏవైనా ఇబ్బందులు వస్తే పై అధికారులను సంప్రదించాలన్నారు. అనంతరం కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆయా మండలాల స్పెషల్ ఆఫీసర్లతో, గ్రామ కార్యదర్శులతో గ్రామాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. వారు చేపడుతున్న పనులు, శానిటేషన్, విద్యుత్ దీపాలు, ఇంటి నిర్మాణ పర్మిషన్లు, పెండింగ్ పనుల వివరాలపై ఆరా తీశారు. ప్రతిరోజు గ్రామాల్లో శానిటేషన్ పనులు నిర్వహించాలి, పిచ్చి మొక్కలు లేకుండా చూడాలని, సీసీ రోడ్డు, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా ఉండేలా చూడాలని పేర్కొన్నారు. వీధి లైట్లు వెలిగేలా చూడాలని పేర్కొన్నారు. ప్రతి గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులు పేర్లు, ఫోన్ నెంబర్లతో సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. గ్రామాల్లో రోడ్డుకి ఇరువైపులా పిచ్చి మొక్కలు తొలగించాలని పేర్కొన్నారు. పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్న విధులను నిర్వర్తించాలని పేర్కొన్నారు. రానున్న బతుకమ్మ దసరా పండుగ నాటికి గ్రామాల్లో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా చూడాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ డిపిఓ శేషాద్రి, డిఎల్పిఓ గీత, ఆయా శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.